హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరి పిల్లలు హాయ్ అని చెప్పండి అందరూ. గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పండి. పిల్లలు వెరీ గుడ్. మా పిల్లలు చక్కగా చెప్తారు. ఏం చెప్తారు ఈరోజు ఏంటంటే పూర్వ గణిత భావనలు. పూర్వ గణిత భావనలు పూర్వ గణితాల భావనలో భాగంగా పిల్లలు రంగులని గుర్తించటం, వాటిని లెక్కించటం. ఇప్పుడు రోహిణి గ్రీన్ కలర్ని గుర్తించి అవి ఎన్ని వచ్చినాయో లెక్కిస్తుంది. మా రోహిణి పాప ఇప్పుడు ఓకేనా? మా రోహిణి ఇప్పుడు గ్రీన్ కలర్లు ఎన్ని ఉన్నాయో ఏరి వాటిని లెక్కించి చెప్పుద్ది. రోహిణి ఏరు, గ్రీన్ కలర్ ఏరు. అటు చూడు, అటు చూడు. ఇంకేరు, ఇంకున్నాయి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ ఇక్కడ చూడు, ఇంకున్నాయి చూడు. Very good Rohini, green colour ఏరింది. Good, claps కొట్టండి పిల్లలు. క్లాప్. ఇప్పుడు ఇవి లెక్కించి చెప్తుంది ఎన్ని ఉన్నాయి అనేది. ఇక్కడ పెట్టు. ఇప్పుడు ఇటు నుంచి అటు లెక్క పెట్టి చెప్పాలి. పెట్టు. ఇంకో ఇంకొకటి ఉంది. ఒకటి రెండు అని పెట్టటు. ఒకటి, రెండు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు,
నాలుగు, ఐదు,
ఏడు, తొమ్మిది, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. వెరీ గుడ్ క్లాస్. మా రోహిణి పన్నెండు ఏరింది. అంకెలు చెప్తుంది.